ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో భారత్ చేతిలో ఓడిపోయిన తర్వాత న్యూజిలాండ్ టీం చాలా డిసప్పాయింట్మెంట్తో వెనుదిరిగింది. కెప్టెన్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ క్రమంలోనే న్యూజిలాండ్కి చెందిన కేన్ విలియంసన్ రిటైర్ అవుతాడంటూ ఎన్నో వార్తలు వినిపించాయి. అయితే దీనిపై న్యూజిలాండ్కి చెందిన టిమ్ సౌదీ కీలక అప్డేట్ ఇచ్చారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ గెలిచిన తర్వాత టీమిండియా ఆటగాళ్లు సంబరాల్లో మునిగిపోయారు. న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ సాంట్నర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ క్రమంలో టీమిండియాతో పాటు భారతదేశం మొత్తం సెలబ్రేట్ చేసుకోవడం చూసి కివీస్ ఆటగాళ్లు బాధపడ్డారు. ఇక ఫైనల్లో న్యూజిలాండ్ ఓడించిన తర్వాత టీమిండియా మాజీ కెప్టెన్ virat kohli కూడా తన స్నేహితుడు కేన్ విలియమ్సన్ పట్ల విచారం వ్యక్తం చేశాడు. ఆ తరువాత ఈ ముప్పై నాలుగేళ్ల డాషింగ్ బ్యాట్స్మన్ రిటైర్ కావచ్చని వార్తలు వినిపించాయి. దీనిపై న్యూజిలాండ్ మాజీ ఫాస్ట్ బౌలర్ టిమ్ సౌదీ కీలక సమాధానం ఇచ్చారు. కేన్ విలియమ్సన్ రిటైర్మెంట్ గురించి టిమ్ సౌదీతో జరిగిన సంభాషణలో ముప్పై ఆరేళ్ల న్యూజిలాండ్ మాజీ ఫాస్ట్ బౌలర్ టిమ్ సౌదీ మాట్లాడుతూ, కేన్ విలియమ్సన్ ప్రస్తుతం మూడు ఫార్మాట్ల్లోనూ ఆడుతున్నాడు. శీతాకాలంలో కౌంటీ cricket కాంట్రాక్ట్ కూడా కలిగి ఉన్నాడు. పరుగులు సాధించాలని అతని దాహం ఇంకా సజీవంగా ఉందని ఇది స్పష్టంగా చూపిస్తుంది. తదుపరి వన్డే ప్రపంచ కప్కు ఇక రెండేళ్ల సమయం ఉంది. న్యూజిలాండ్ cricket బోర్డు పరిమితం cricket ఆడటం ద్వారా అతన్ని తాజాగా ఉంచాలని కోరుకుంటుందని నేను భావిస్తున్నాను. తద్వారా అతను రెండు వేల ఇరవై ఏడు ఓడీ ప్రపంచ కప్లో జట్టు తరపున ఉంటాడు. ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో కూడా అతను చాలా చిన్నవాడిగా కనిపిస్తున్నాడు. అతనిలోని ఆకలి ఇంకా సజీవంగానే ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్ జట్టు అద్భుతంగా రాణించింది. కానీ భారత్ జట్టుపై ఒక్కసారి కాదు, రెండు సార్లు ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ కారణంగా న్యూజిలాండ్ జట్టు ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వెళ్లాల్సి వచ్చింది. కివీస్ తరపున కేన్ విలియమ్సన్ ఐదు ఇన్నింగ్స్లో నలభై ఏడు పాయింట్ రెండు ఐదు సగటుతో నూట ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ కూడా ఉంది. ఇప్పుడు విలియమ్సన్ రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ వరకు న్యూజిలాండ్ తరపున ఆడాలని కోరుకుంటున్నాడు.